హాయ్ అండి, welcome to Gundamma Kathalu. Karthika masam వచ్చేసింది కదా. ఈ కార్తీక మాసంలో శైవ క్షేత్రాలన్నీ కూడా శివనామంతో మారుమోగుతూ ఉంటాయి. మరి కార్తీక సోమవారం విశిష్టత గురించి, అంతేకాకుండా కార్తీక సోమవార వ్రత కథ గురించి కూడా ఇవాళ తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పరమశివుడికి సోమవారం ప్రీతికరమైన వారం. సోమ అంటే సా ఉమా అనే అర్థం ఆవిష్కరించబడుతోంది. సా ఉమా అంటే ఉమతో కూడినవాడుగా శివుడు చెప్పబడుతున్నాడు. ఈ కారణంగానే సోమవారం రోజున చేసే పూజలు శివుడికి ప్రీతిని కలిగిస్తాయని అంటారు. ఈ వారంలో ముత్తైదువులు భక్తి శ్రద్ధలతో శివునిని కొలిస్తే మాంగళ్య భాగ్యం చేకూరుతుందని విశ్వాసం. కార్తీక సోమవారాల్లో సూర్యోదయానికి ముందుగానే తలస్నానం చేసి పూజా మందిరాన్ని అలంకరించాలి. భక్తి శ్రద్ధలతో శివలింగాన్ని అభిషేకించి బిల్వదళాలతో అర్చించాలి. శివుడిని బిల్వదళాలతో పూజించడం వలన మనోభీష్టం నెరవేరుతుందని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. పరమశివుడికి ఇష్టమైన పాయసాన్ని ఈరోజు నైవేద్యంగా సమర్పించాలి. ఆ పాయసాన్ని ప్రసాదంగా స్వీకరించడం వలన కూడా కష్టాలు తొలగిపోతాయని స్పష్టం చేయబడుతోంది. ఈ కార్తీక సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి స్వామివారి సన్నిధిలో కార్తీక దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా శివాలయంలో దీపాన్ని వెలిగించడం వలన సమస్త దోషాలు నశిస్తాయి. ఉపవాస దీక్షను చేపట్టి ఈ నియమాలను పాటిస్తూ ఈశ్వరుడిని ఆరాధించడం వలన మోక్షానికి అవసరమైన అర్హతను పొందడం జరుగుతోంది. ఆదిదేవుడి అనుగ్రహాన్ని పొందాలనుకునే వాళ్ళు కార్తీక మాసంలో చివరి సోమవారాన్ని తప్పక ఉపయోగించుకోవాలి. ఆ రోజంతా సదాశివుడి సేవలో తరించాలి. కార్తీక సోమవార కథ గురించి కూడా తెలుసుకుందాం మనం. యమునా నది తీరంలో పరమ పావనమైన ఒక దివ్య దేశం ఉంది. ఆ దేశాన్ని చిత్రవర్మ అనే రాజు పాలన చేసేవాడు. ఇది కృతయుగానికి సంబంధించిన కథగా చెప్పబడుతుంది. ఇది స్కాంద పురాణంలో చెప్పబడింది. ఎందుకంటే ఇందులోని పాత్రలు దివ్యమైన ఇతిహాస పాత్రలు, పురాణ పాత్రలు. వారి కాలాన్ని పరిశీలిస్తే కృతయుగం నాటిది. చిత్రవర్మ అనే రాజుకి మొత్తం ఎనిమిది మంది పుత్రులున్నారు. అటు తర్వాత చివరిగా ఒక పుత్రిక కలిగింది. ఒకే ఒక అమ్మాయి. పైగా అందరూ మగవాళ్లే అయిన తర్వాత అమ్మాయి కానీ పుడితే ఎంతో ప్రీతి కలుగుతుంది కదా, వాత్సల్యం కూడా ఏర్పడుతుంది. అతనికి అమ్మాయి పుట్టగానే ఎంతో ఆనందం కలిగిందంటే పార్వతీదేవిని కన్నా హిమవంతుని వలె ఆనందించాడట. అయితే ఈ శైశవ దశలో ఉండగానే జ్యోతిష్య శాస్త్రవేత్తలను పిలిపించి ఆమె జాతకం మొత్తం, ఈమె భవిష్యత్తు ఎలా ఉంటుంది అని అడిగారట.
ఈ జ్యోతిష్యులందరూ చక్కగా జాతకాన్ని పరిశీలించి ఈమె అన్ని సౌభాగ్యాలతోనూ బాసిల్లుతుంది కనుక ఈమెకు సీమంతిని అని పేరు పెట్టండి అని తీర్మానించారు. జ్యోతిష్య శాస్త్రవేత్తలందరూ ఆమె యొక్క జాతక ఫలాలని కూడా చెప్పారు. ఈమె గొప్ప స్త్రీ అవుతుంది, సరస్వతి వలె అన్ని కళల్లోనూ రాణిస్తుంది, దమయంతి వంటి పాతివ్రత్య శోభ ఉంటుంది, అరుంధతి వంటి తేజస్సు ఉంటుంది. ఇలా అనేక రకాలుగా జ్యోతిష్యులందరూ ఆమె గురించి వివరించారు. ఈమె నిత్యము పాతివ్రత్యంతో సౌభాగ్యంతో కలకాలం కలకల్లాడుతూ ఉంటుంది. ఈమె ఆయుష్ కూడా గొప్పదే, సౌభాగ్యం కూడా గొప్పదే అని అందరు పండితులు ఇదే అభిప్రాయం చెప్పారు. వీరిలో ఒక్కరు మాత్రం దీనికి విరుద్ధంగా చెప్పారు. వీళ్ళందరూ చెప్పారు, కానీ నాకు మాత్రం జాతకంలో ఒక దోషం కనపడుతోంది. అదేమిటంటే వివాహమైన కొద్ది కాలానికే ఈమె భర్తను కోల్పోవలసి రావచ్చు అని ఒక జ్యోతిష్యుడు మాత్రమే చెప్పారట. ఈ మాట వినగానే రాజు హతాశుడయ్యాడు. ఇది చాలా దుర్భరమైనటువంటి మాట, కానీ అది మనసులోనే అట్టిపెట్టుకున్నాడు. మొత్తానికి పిల్ల ఎదుగుతూ ఉంది, అక్షరాభ్యాసం మొదలైంది, బహుశాస్త్ర గ్రంథములు పరిశీలించింది, గొప్ప విద్యా ప్రవీణురాలైంది. కృతయుగం నాటి కథ కదా, అంటే అప్పటికే స్త్రీలు ఏ విధంగా పెరిగేవారు, ఎంత విద్యను పొందేవారు, ఎంత గౌరవంతో ఇంట్లో పూజించబడేవారు అనేది తెలుస్తుంది. అందుకు స్త్రీ సంతానం కలిగితే సంతోషించాలి, మహాలక్ష్మి అవతరించినట్లే అని భావించాలి. అలా ఈమె విద్యలో కూడా చాలా ఉన్నతురాలైంది. అయితే ఈమె దగ్గరున్న చెలికత్తెలలో ఒక ఆమె ఒక రోజున మాట్లాడుతూ చెప్పిందట, చిన్నప్పుడు నీకు జాతకాలు చూపించినప్పుడు ఒక వార్త విన్నాం, నీకు తెలుసా అని. ఆమె నాకు తెలియదు అన్నది. అమ్మాయికి ఈ విషయం తెలియనివ్వలేదు తండ్రి. స్త్రీ చాపల్యం చేత ఆ చెలికత్తె చెప్పివేసింది. వివాహమైన కొంతకాలానికే భర్త దూరమవుతాడట నీకు అని చెప్పగానే ఆమె ఎంతగానో బాధపడింది. ఎందుకంటే వివాహం వయసు దగ్గరికి వస్తూ ఉంది. ఈ వార్త విన్నది. అంతకంటే బాధాకరమైన విషయం ఇంకేముంటుంది? ఆమె ఆలోచనలో పడింది. ఎందుకంటే మనకి సూచిస్తూ ఒక చెడు జరగబోతోంది అని కనపడుతున్నప్పటికీ భగవతారాధన వల్ల బయటపడవచ్చు, ఇది శాస్త్రం చెబుతుంది. ఆ తల్లి ఆలోచన చేసి ఏ విధంగా బయటపడాలా అని యోచనలో ఉన్న సమయంలో ఆమెకు ఒకటి స్ఫురించింది. గురువులను ఆశ్రయించాలి, ఏ సమస్య వచ్చినా బెంబేలు పడకుండా ఎలా ఆ బాధ నుండి ఉపశమనం పొందాలో తెలుసుకుందామనుకుంది. పరిష్కార మార్గాలు చాలా వెతికింది. ఆమె వాళ్ళ గురువైనటువంటి యాజ్ఞవల్క్య మహాముని భార్యను ఆశ్రయించింది. ఎందుకంటే ముత్తైదువుగా దీర్ఘసుమంగళిగా ఉండాలి అనే ఉద్దేశంతో ఉన్నది కనుక ఋషిపత్నిని ఆశ్రయించింది. అందులో యాజ్ఞవల్క్యుని భార్య మైత్రేయి సామాన్యురాలు కాదు. ఉపనిషత్తులలో ఈమె గురించి చెప్పబడుతోంది. గొప్ప బ్రహ్మజ్ఞాన సంపన్నురాలు. అలాంటి ఆమె ఆ పెద్ద ముత్తైదువు అయినటువంటి ఆ మైత్రేయిని ఆశ్రయించింది. అప్పుడు మైత్రేయి తల్లి ఏమిటి నీ కోరిక అంటే ఆమె పాదములకు నమస్కరించి అడుగుతుంది. గురువును ఆశ్రయించేటప్పుడు ఎంత వినయంగా అడగాలో ఆ తల్లి దగ్గర నేర్చుకోవాలి.
తల్లి, నన్ను కరుణించి దీర్ఘసుమంగళి యగునట్లు అనుగ్రహింపవలము అని అర్థించగా అప్పుడు మైత్రేయి చెప్తున్నది. కొంతసేపు ఆలోచించి శాస్త్రములన్నిటినీ మననం చేసుకుని ఒక ఉపాయాన్ని చెప్పింది. ఓ రాజకన్య విను, శ్రీగౌరిని శాంకరిని నీలకంఠయను ఆరాధింపుము. గౌరీదేవిని ఆరాధించాలి. ఎలాగూ అంటే నీలకంఠుడైన పరమేశ్వరునితో ఉన్న గౌరీదేవిని ఆరాధించు. ఆమె పెద్ద ముత్తైదువైనటువంటి గౌరీదేవి. ఆ విధంగా ఆ తల్లిని ఆరాధించినట్లయితే ఆపదలు భయాలు తొలగిపోతాయి. ప్రాతకాలం పూజ చేసి అటుపై పగలంతా నియమ నిబద్ధంగా శివస్మరణ చేసుకుంటూ అంతరింద్రియ బ్రహ్మేంద్రియాలను నిగ్రహించుకోవాలి. వాక్కును నిగ్రహించుకోవాలి. కోపం పనికిరాదు. అనవసరపు మాటలు వాడకూడదు. నిందావాక్యములు వాడకూడదు. ఇవన్నీ కూడా నియమములు. శివ సంబంధమైన శాస్త్రములు ఏమి చెప్పాయో తెలుసుకుని కపటము లేని హృదయంతో ఆరాధన చేయాలి. ఈ ఆరాధన చేసినప్పుడు శివ అష్టోత్తర శతనామాలు చేయాలి. గౌరీ అష్టోత్తర శతనామం కూడా చేయాలి. ఉభయులను కలిపి ఆరాధన చేయాలి. పూజ అనంతరం పవిత్ర జీవనం గడిపే వారికి భోజనం పెట్టి ముత్తైదువులకు పసుపు కుంకుమలు అందించి వస్త్రములు ఇచ్చి ఆరాధించాలి. ఇలా చేస్తే ఇవి చేసేటప్పుడు ఏవైనా ఆపదలు రావచ్చు, ఏవైనా సమస్యలు రావచ్చు. అయినప్పటికీ చలించరాదు. ప్రారబ్ధం తప్పించుకోవాలని చేసే వ్రతాలలో పరీక్షలు ఎక్కువగా ఉంటాయి. వాటిని తట్టుకోవాలి. పట్టుదలతో ఆచరిస్తే శుభం కలుగుతోంది. ఇలా చేసినటువంటి వారికి భవానీ శంకరుల ప్రసాదం వలన అన్ని ఆపదలను గట్టెక్కుతారు అని మైత్రేయి తల్లి చెప్పగానే ఆమె ఆ వ్రతాన్ని చేపట్టింది. అప్పటికి వివాహం కూడా నిశ్చయం కాలేదు కదా. కన్యగా ఉన్నప్పుడే గురువుల ద్వారా గ్రహించి వ్రతాచరణ చేయడం మొదలుపెట్టింది. నిత్యం సోమవార వ్రతం చేస్తున్నది. ఈ లోపల తండ్రి చక్కని సంబంధాన్ని కూడా తీసుకొచ్చాడు. అది ఎటువంటి సంబంధం అంటే నలచక్రవర్తి వంశానికి చెందినటువంటి యువకుడు దొరికాడు. ఇంతకంటే భాగ్యమేముంది? పైగా అద్భుతమైన సౌందర్యం కలిగినటువంటి వాడు. ఆ సంబంధం నిశ్చయమైంది. వివాహం కూడా జరిగింది. వివాహం జరిగిన కొద్ది రోజులకే యమునలో విహరించాలని కోరిక పుట్టిందట. దానికి తగ్గ ఏర్పాటు చేశారు మామగారు. దానితో యమునా నది తీరమునందు తోటలంతా విహరించి యమునలో నౌకా విహారం చేశారట. తన పరివార సమూహంతో సహా ప్రీతిగా వెళుతున్నాడు. అప్పుడు యమున మంచి పొంగు మీద ఉన్నది, నిండుగా ఉన్నది. కొంత దూరం వెళ్ళేసరికి యమున పొంగు ఉధృతమై పడవ కొట్టుకుపోయింది. వెంటనే వార్త తెలిసింది. ఆ మామ చాలా బాధపడి యమునా నది తీరానికి వచ్చి విలపించాడు. మొత్తం పురప్రజలందరూ కూడా బాధపడ్డారట. అందరి మృతదేహాలు వచ్చాయి, కానీ ఈ చంద్రాంగదుని మృతదేహం మాత్రం రాలేదు. అంటే మృతదేహం కూడా దొరకనంతగా కొట్టుకుపోయాడు అని అందరూ భావించారు. కానీ మరణించాడు అనటానికి సంపూర్ణమైన ఆధారాలు కనపడుతున్నాయి. యమునా నదిలో మునిగిపోయిన చంద్రాంగదుడు చిత్రంగా ఆ నది యొక్క లోతులోకి వెళ్ళిపోతుండగా కొందరు నాగకన్యలు అక్కడికి వచ్చారు. ఆ దివ్యమైన యమునా నది లోపలి భాగాలలో మునిగిపోతుంటే చూసి పట్టుకున్నారట. వాళ్ళు ఇతడి తేజస్సు చూసి మనసుకి ఏమనిపించిందో కానీ క్షేమంగా నాగలోకానికి తీసుకువెళ్ళి ఉచితమైన ఉపచారాలు చేసి నాగరాజ్యాన్ని పాలించే దివ్య సార్వభౌములలో ఒకడైన తక్షకుడు వచ్చారట.
అతడు వచ్చి ఇతనిని చరిత్ర అంతా తెలుసుకొని అతిథిగా వచ్చిన ఈయనకు అన్ని విధముల సౌకర్యాలు సమకూర్చారు. నువ్వు ఇలా బయటపడ్డావు అంటే నీకు దైవానుగ్రహం ఉంది, నువ్వు ఏ దైవాన్ని ఆరాధిస్తున్నావు అని అడిగారట. అప్పుడు ఒక్కసారి తన ఇష్టదైవాన్ని తలుచుకుని చంద్రాంగదుడు చెప్తున్నాడు, సర్వ ప్రపంచానికి దేవతలకు కూడా ఎవరైతే దేవుడు ఎవరు ఈశ్వరుడో ఆ విశ్వేశ్వరుడు, ఆ సర్వేశ్వరుడు, ఆ సాంబశివుడు, ఆ సదాశివుడు నాకు ఇష్టమైన దైవము. ఏ దేవుడిని దేవతలలో మహాదేవుడు అని అంటారో మహాదేవ శబ్దమే చెబుతున్నది. తక్షకుడిని వెంటనే నా దేశానికి వెళ్ళే ఏర్పాటు చేయమని ప్రార్థించాడు. అప్పుడు తక్షకుడు ఒక గుర్రాన్ని ఇచ్చి దానికి తోడు తన పరివారాన్ని కూడా ఇచ్చి పంపించాడట. ఆ గుర్రం కనుక ఎక్కినట్లయితే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళగలరు. ఆ తురగాన్ని స్వీకరించి తన దేశానికి తిరిగి క్షేమంగా చేరుకున్నాడు. తిరిగి వచ్చిన భర్తను చూసి ఆనందించింది. అది కూడా ఎలాగూ అంటే రోజు సోమవార వ్రతం చేసి ఆ శివుని యొక్క పార్థివలింగాన్ని యమునా నదిలో కలపడానికి వెళుతూ ఉంటే ఆ నదిలోంచి గుర్రంతో వస్తూ కనపడ్డాడట భర్త. శివపూజ వృధా కాలేదు అన్నది. ఈ విధంగా తిరిగి భర్తను పొందింది. ఆ విషయం తెలిసి తండ్రి కూడా చాలా సంతోషపడ్డాడు. ఇలా ఆదుకున్న పరమేశ్వరుని ఉద్దేశించి అఖండమైన రుద్రాభిషేకములు చేశారట చంద్రాంగదుని తండ్రి అయిన ఇంద్రసేనుడు. ఇలా వీరందరూ కలిసి శివారాధన చేసి ధన్యులయ్యారని సోమవార వ్రత మహిమను బ్రహ్మోత్తర ఖండం చెబుతూ ఉన్నది.